కొంతమంది తల్లిదండ్రులకి బాబునో పాపనో IASగా చూడాలనేది జీవితాశయం. చాలామంది విషయంలో అది సాకారం కాకుండానే ఒక కలగా మిగిలిపోతోంది. ఒక్కసారి నేను చెప్పే ఈ విషయాల్ని గమనించండి. IAS పరీక్ష అనగానే మొదటి దశ ప్రిలిమ్స్, రెండో దశ మెయిన్స్, మూడో దశ ఇంటర్వ్యూ. కానీ ఏం జరుగుతుందంటే రెండుసార్లు మెయిన్స్ దాకా వెళ్ళినాళ్ళు మూడోసారి ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేకపోతున్నారు. ఒకసారి ఇంటర్వ్యూ దాకా వెళ్ళినాళ్ళు రెండోసారి ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేకపోతున్నారు. అంటే చాలామందికి ప్రిలిమ్స్ ఒక పెద్ద ఆబ్స్టకిల్గా మారింది. ఈ కాంటెక్స్ట్లో రెండు మూడు ముఖ్య విషయాల్ని గమనించండి. ప్రిలిమ్స్ విషయానికి వస్తే రెండు పేపర్లు ఉంటాయి. ఒకటి క్వాలిఫైయింగ్ పేపర్, అంటే మినిమం మార్క్స్ వస్తే చాలు, అది సిసాట్ అంటారు. అక్కడ వేటి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు? ఒకటేమో ఇంగ్లీష్, రెండోదేమో మ్యాథమెటికల్ యాప్టిట్యూడ్. ఈ రెండు ప్రధానమైనటువంటివి అన్నమాట. అయితే వీటి మీద కావలసినంత పరిజ్ఞానం ఏ స్టేజ్లో ఏర్పడుతుంది? ఇంగ్లీష్ విషయానికి వచ్చేసరికి ఐదవ తరగతి లోపలే. మ్యాథమెటికల్ యాప్టిట్యూడ్ అనేటువంటిది మూడు నుంచి ఏడవ తరగతి మధ్య. అందుకని సిసాట్ ప్రిలిమ్స్లో మొదటి పేపర్ పాస్ అవ్వాలంటే స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ముఖ్యం. ఇక రెండవ పేపర్ ప్రిలిమ్స్లో జనరల్ స్టడీస్ పేపర్ విషయానికి వస్తే దీన్ని నాలుగు విభాగాలుగా విభజించవచ్చు. మొదటిది స్కూల్ ఎడ్యుకేషన్లో బేసిక్ నాలెడ్జ్ ఉందా లేదా అని టెస్ట్ చేసేటువంటి ప్రశ్నలు. రెండోది ఇక హిస్టరీ, పాలిటీ, ఎకానమీ లాంటి ప్రశ్నలు. మూడోది కరెంట్ అఫైర్స్. నాలుగోది యూపీఎస్సి అనుకోకుండా ఎక్కడ పడితే అక్కడి నుంచి తీసుకొచ్చి అడిగేటువంటి ప్రశ్నలు. నాలుగో దాని మీద మనకు ఎలాగూ కంట్రోల్ లేదు. రెండు మూడు చదువుతారు. మొదటిదే చిక్కంతా. అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో బేసిక్స్, ముఖ్యంగా సైన్స్లో బేసిక్స్ సరిగా లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీ అలాగే ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్లో చాలా తప్పులు చేస్తున్నారన్నమాట. అందుకే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేకపోతున్నారు. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ ఎంత ముఖ్యమైందో మీకు అర్థమైంది కదా. బేసిక్ సైన్స్ కాన్సెప్ట్స్ ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి మధ్యనే ఏర్పడతాయన్నమాట. స్కూల్ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్గా ఉంటే IAS లేదా టాప్ లెవెల్ పోస్ట్స్లో సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట.